మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రిత్,
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్. యుద్ధ సన్నద్ధత పెంచుదాం, దాడుల్ని ఎదుర్కోవడంపై అన్ని రాష్ట్రాల్లో రేపు మాక్ డ్రిల్. సురక్షితంగా ఉండటంలో ప్రజలకు శిక్షణ ఇవ్వండి, రాష్ట్రాలకు కేంద్ర హోంశాఖ ఆదేశం. ప్రధానితో రక్షణ శాఖ కార్యదర్శి భేటీ. పాక్కు మరో ఆనకట్ట నుంచి నీరు నిలిపివేత. ఇంకో క్షిపణిని పరీక్షించిన దాయాది దేశం. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడైతే పహల్గాంలో అయితే దాడులు అయితే జరిగాయి కదా, ఇప్పుడు దానికోసం ఇప్పుడు దాంట్లో అయితే చాలామంది అయితే చనిపోయారు. అందుకోసం అయితే మన ఇండియా అయితే పాకిస్తాన్ మీద అయితే ఫైర్ అయితే అయ్యింది. ఇప్పుడు ఇందులో అయితే అన్ని ఇప్పుడు మన ఇండియాలో ఉన్న అన్ని స్టేట్స్ పోలీస్ మెంబర్స్కి అయితే ట్రైనింగ్ అయితే ఉంటుంది. ఇంకా పీపుల్స్ కూడా ఎట్లా ఎదుర్కోవడానికి ఎట్లా ఎదుర్కోవాలని. ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్ర, రాజకీయ పార్టీలు ఉద్యోగ సంఘ సంఘాలను రెచ్చగొడుతున్నాయి. విపక్ష నేత నేతల చేతుల్లో పావులు కావద్దు, ఇదైతే రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. రానున్న మూడేళ్లలో రెండు లక్షల కోట్ల పనులు, ఇదైతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అయితే అంటున్నారు. హైకోర్టులు తీ తీర్పులు రిజర్వులో ఉంచేస్తున్నాయి, ఇది ఆందోళనకరమైన పరిణామం. సుప్రీంకోర్టు అయితే ఏమంటుంది, ఇప్పుడు హైకోర్ట్స్ అయితే ఉంటాయి కదా స్టేట్స్లో, ఇప్పుడు హైకోర్ట్స్ అయితే తీర్పులు అయితే రిజర్వ్ అయితే ఉంచేస్తున్నాయి. అంటే కేసు అయిపోకముందు అయితే ఒక సైడ్కి అయితే పెడుతున్నాయి, కంప్లీట్ చేయకుండా అయితే సుప్రీంకోర్టు అయితే చెప్తుంది. కలకాలం గుర్తుండేలా సాంప్రదాయ సం సంస్కృతుల మేళవింపుతో మిస్ వరల్డ్ పోటీలకు ఏర్పాట్లు. ఇదైతే మన హైదరాబాద్లో అయితే Miss World seven seventy second Miss World competitions అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు అందులో అయితే కలకాలం అంటే ఇప్పుడు వేరే కంట్రీస్లో చేసినట్టు కాదు, మన ఇండియాలో అయితే డిఫరెంట్గా చే చేయడానికి అయితే పనులు స్టార్ట్ చేస్తున్నారని అయితే ఇచ్చారు. కుటుంబాల్లో ఇసుక తుఫాన్, ఇదైతే నిన్న అయితే చాలా గాలి ఏదో వచ్చింది రాత్రి, అందుకోసం అయితే ఇప్పుడు రేకులు ఇంకా రాళ్ళు కూడా అయితే చాలా అయితే పడ్డాయి. అందులో అయితే కొందరు అయితే చనిపోయారు, వాళ్ళ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
Center directs state to hold civil defense drills. Countrywide exercise exercise including air raid sirens and evacuation plans. This news is about now our India and now our Srinagar is totally security, having security with the, our army armed forces, and now the other state members will get the training and exercise countrywide. Gear up for Miss World event, C M tells officials. Putin tells Modi gives full support to fight against terror. Now, now Russia President Vladimir Putin, Putin came to our India and giving some support to our India. States finances far from healthy, Revanth tells employee unions. Inquiry panels files report on cash find at Jets home. This is about the now Yashwant Verma injustice. Yashwant Verma's house, the Anti-Corruption Bureau have found the A C B Anti-Corruption Bureau have found the cash. So now the they arrested Yashwant Verma and take him to judicial custody. Israel cabinet approves plan for Gaza conquest with expansion of military. Gadkari inaugurates projects worth three thousand eight hundred ninety crore. Now our union minister, our union minister for road transport and highways Nitin Gadkari was giving a project three thousand eight hundred ninety crore. Rabada boost for G T as it takes on Mumbai. This is about the today match was between G T versus M I.
Sports space champion Hyderabad ఆశలపై నీళ్లు. ఉప్పల్లో ఢిల్లీతో మ్యాచ్ రద్దు. ప్లేఆఫ్స్కు దూరమైన సన్ రైజర్స్ బౌలింగ్లో అదరగొట్టినా తప్పని నిరాశ. ఇదైతే దేని గురించి అంటే నిన్న అయితే మన హైదరాబాద్లో అయితే ఉప్పల్ స్టేడియంలో అయితే ఢిల్లీ వర్సెస్ హైదరాబాద్ మ్యాచ్ అయితే జరిగింది. ఇందులో అయితే ఫస్ట్ అయితే ఢిల్లీ అయితే టాస్ గెలిచి అయితే బ్యాటింగ్ అయితే తీసుకుంది. ఇందులో అయితే ఢిల్లీ వాళ్ళు అయితే వన్ థర్టీ ఫోర్ దాకా అయితే స్కోర్ చేశారు. ఇందులో అయితే ప్యాట్ కమిన్స్ గారు త్రీ వికెట్స్ అయితే తీసుకున్నారు. ఇప్పుడు ఆ తర్వాత అయితే వర్షం అయితే స్టార్ట్ అయింది. వర్షం వల్ల అయితే మ్యాచ్ రద్దు అయింది. చెరొక్క టీంకి అయితే ఒక్కొక్క పాయింట్ అయితే ఇచ్చారు. నాలుగు బెర్తులు, ఏడు జట్లు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు పాయింట్స్ టేబుల్ ప్రకారం అయితే ఇప్పుడు చెన్నై, రాజస్థాన్, హైదరాబాద్ ఇవైతే ప్లే ఆఫ్స్కి ఇక ఇంకేవో రావు. ఎందుకంటే ఈ మూడు ఈ మూడు టీమ్స్ అయితే టెన్ పాయింట్స్ కూడా లేవు ఈ మూడు టీమ్స్కి అయితే. ఇప్పుడు ఇందులో అయితే మీ మిగిలిన సెవెన్ టీమ్స్ అయితే ఉంటాయి కదా, లక్నో నుంచి బెంగళూరు వరకు. ఈ సెవెన్ టీమ్స్తో అయితే మంచిగా ఆడిన వాళ్ళని అయితే ప్లే ఆఫ్స్కి అయితే తీసుకుంటారు. టెస్టులకు కొత్త వైస్ కెప్టెన్. ఇదైతే టెస్ట్ టెస్ట్ మ్యాచెస్కి అయితే వైస్ కెప్టెన్గా అయితే శుభ్మన్ గిల్ గారిని అయితే ఎంచుకున్నారు. ఐపీఎల్లో ఈనాడు ముంబై వర్సెస్ గుజరాత్. ఈరోజు అయితే మ్యాచ్ ముంబై ఇంకా గుజరాత్కి సెవెన్ థర్టీకి అయితే ఉంది ముంబైలో. ఇప్పుడు సినిమా పేజ్. సినిమా చూపిస్తాడా ట్రంప్ మామ మావ? భారతీయ చిత్ర సీమలో సుంకాల కలకలం. ఇదైతే ట్రంప్ గారు అయితే ఇప్పుడు మూవీస్ మీద కూడా అయితే ట్రా ట్యాక్స్ ఇస్తా అని అయితే చెప్తున్నారు.
Gero for show stopping Miss World spectacle. C M Revanth tells officials. This is about a, this is about the Miss India World Spectacle. Now our C M Revanth Reddy is saying that we must we must stop this show because now there is a some light wars. Thunderstorm alert for seven districts today. This is about the for the Bhadradri Kothagudem, Khammam, Nalgonda, Suryapet, Mahabubabad, Warangal and Hanmakonda districts. For these districts they are giving thunderstorm alert. And for yellow alert, Jayashankar Bhupalpally, Mulugu, Janagam, Siddipet, Yadagiri, Yadadri Bhuvanagiri, Rangareddy, Hyderabad, Medchal, Malkajgiri and so on. For this they are giving yellow alert. Pageant distance to explore Ikat legacy of Pochampalli. Now this is about the handicrafts, making a sarees and another. Dedicated immigration channel personality, personalized assistance at R G I A for constants contestants arriving in Hyderabad. Now R G I A means Rajiv Gandhi International Airport. Trees trimmed to stub hum, haphazardly. This is about the in some areas they are cutting the trees. Uppal Medpa- Medipalli flyover to be ready in ten months. This is told by Nitin Gadkari.
Editorial page. బకాయిల భారం ప్రగతికి శాపం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రభుత్వాలకు పన్నుల రాబడే ప్రధాన ఆర్థిక వనరు. అయితే ఏటికేడు పన్ పన్ను ఎగవేతలు, బకాయిలు పెరుగుతున్నాయి. మరికొన్ని వివాదాలుగా మారుతున్నాయి. దీంతో సర్కారీ ఆదాయానికి భారీగా గండి పడుతోంది. అసలు పన్ను బకాయిలు ఎందుకు పెద్ద ఎత్తున పేరు పేరుకుపోతున్నాయి? వాటిని వసూలు చేయడానికి ఎలాంటి మార్గాలున్నాయి? ఈ ఆర్టికల్ దేని గురించి అంటే బకాయిలు అంటే ట్యాక్స్. ఇప్పుడైతే ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ అయితే ఇప్పుడు వాళ్ళ స్కీమ్స్ ప్రొడ్యూస్ చేస్తే అయితే ట్యాక్సెస్ని ట్యాక్సెస్ వల్ల అయితే ఆ స్కీమ్కి పడిన మనీ అయితే కలెక్ట్ చేస్తారు ట్యాక్స్ పరంగా అయితే. ఇప్పుడు ఇందులో కూడా అయితే ఇప్పుడు స్టేట్, సెంట్రల్ గవర్నమెంట్స్ రెండు అయితే ఈ ట్యాక్సెస్ నుంచి అయితే మనీ తీసుకుని అయితే మళ్ళీ ప్రజలకైతే రీసైక్లింగ్ ప్రకారం అయితే స్కీమ్స్ లాగా అయితే పెడుతుంది. ఇప్పుడు అలాగే అయితే కొన్ని గవర్నమెంట్స్ అయితే ఏం చేస్తున్నాయి, స్టేట్ గవర్నమెంట్స్ ట్యాక్స్ అయితే ఎక్కువ కలెక్ట్ కలెక్ట్ చేయడం లేదు. ఇప్పుడు అందువల్ల అయితే వాళ్ళకి అప్పులు అనేది అయితే పెరుగుతున్నాయి. అంటే ఇప్పుడు వాళ్ళు వేరే గవర్నమెంట్స్ తీసుకోవడం వేరే బ్యాంక్ నుంచి అలా అయితే పెరగడం వల్ల అయితే దీనికి సొల్యూషన్ ఏముందని అయితే ఇచ్చారు. సగం రాబడి వివాదాల్లోనే. అంటే ఇప్పుడు బడ్జెట్ ఇదైతే మనకి బడ్జెట్ అయితే ఉంది కదా, దీన్ని అయితే ట్యాక్స్ ట్యాక్స్ రూపంలో తీసుకుని అయితే మళ్ళీ స్టేట్కి లేదా సెంట్రల్కి అయితే బడ్జెట్ రూపంలో అయితే వాళ్ళకి మనీ సెక్టార్స్లో అయితే పెట్టి అయితే మనీ ప్రొడ్యూస్ చేస్తారు. ఆధారాలు లేని పన్నులతో బెంబేలు. అంటే ఇప్పుడు కరెక్ట్ ఎవిడెన్స్ లేని ట్యాక్స్తో అయితే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయని అయితే ఇచ్చారు. నిజాయితీగా చెల్లించే వారిపై భారం. అంటే ఇప్పుడు నిజాయితీగా అంటే ఇప్పుడు ట్యాక్స్ అయితే నిజాయితీగా వాళ్ళు ముందే కట్టేస్తారు ట్యాక్స్ని. ఇప్పుడు వాళ్ళ మీద అయితే ఇంకెక్కువైతే పడుతుంది భారం అనేది అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు next article.
U L Bs collect four hundred point thirty-six crore as five point five five point five two lakh property taxpayers avail government offer. It is seventeen point six eight percentage more by eighty-three point eight eight Crore when compared to this is about the now the apartments and the U L B means urban local bodies. Now for this uh, totally four hundred point three six crore and five point five two lakh property was have a tax, but the payers are not paying it. So now the G H M C is taking action on them. G H M C means Greater Hyderabad Municipal Corporation. H C permits I P S officer to discharge duties in Telangana. This is about the senior I P S officer Abhilasha Bisht. No, I P S means Indian Police Service. One more child dies of rab- rabies. Kerala seeks changes to A B C rules. Now they are cha- now the Kerala government is changing some A B C rules. So now the because of one children was died because of rabies dog bite.
ప్రపంచ ఆరోగ్యానికి ట్రంప్ ముప్పు. అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ రెండోసారి పగ్గాలు పట్టిన వెంటనే ప్రపంచ దేశాలపై విరుచుకుపడ్డారు. సుంకాల భారం పెంచడంతో పాటు యుఎస్ఏఐడికు చెయ్యిచ్చారు. దాంతో ఆరోగ్య పరిరక్షణకు అందే నిధులు నిలిచిపోయాయి. దీనివల్ల మలేరియా, క్షయ, ఎయిడ్స్ వంటి వ్యాధుల విజృంభించే ప్రమాదం ఉంది ప్రభా ప్రమాదం ఉందే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడైతే అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఈ సెకండ్ టైం అతనైతే గెలవడంలో అయితే ఇప్పుడు గెలిచాకైతే చాలా డిఫరెన్సెస్ అయితే వచ్చింది. అంటే ఇప్పుడు ట్యాక్సెస్ అన్ని దేశాల మీద అయితే వేయడం, ఇంకా అది మెడికల్ పరంగా కానీ ఇంకా కొన్ని ప్రోడక్ట్స్ పరంగా కానీ ఇప్పుడు ఇందులో అయితే వేయడం వల్ల అయితే ఇప్పుడు మెడికల్ దాంట్లో అయితే ఏమవుతుంది, ఈ మెడిసిన్స్ దాంట్లో కూడా ఇది లేకపోతే W H O, World Health Organizations, ఇంకా కొన్ని యుఎస్ఏఐడి వీటితో అయితే టైఅప్స్ పెట్టుకుని అయితే ఏం చేస్తున్నారు, ఇప్పుడు మెడిసి మెడిసిన్స్లో అయితే వాళ్ళ వాళ్ళ కంట్రీస్కి అయితే ట్యాక్స్ పెంచడం వల్ల అయితే చాలామంది అయితే ఈ వైరస్ వల్ల అయితే కొన్ని వైరసెస్ వల్ల అయితే చనిపోతున్నారు. ఇంకా ట్యాక్సెస్ పెంచడం వల్ల అయితే వాళ్ళు ఆ ట్యాక్స్ని భరించ భరించలేకపోతున్నారు. అందుకే అయితే ఇప్పుడు అమెరికా కానీ వేరే దేశాలకు కూడా అయితే ఈ మెడికల్ మెడిసిన్స్ని అయితే ఎక్స్పోర్ట్ చేయడం లాంటివి అయితే జరగడం లేదు. రోగుల భవిష్యత్తుపై నిలినిడాలు. ఇదైతే WHO ఇంకా అమెరికాకు చెందిన నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ కొన్ని ఇన్స్టిట్యూట్స్ గురించి ఇంకా కాలేజెస్ గురించి అయితే ఇచ్చారు. జెనరిక్ పైన సుంకాల అస్త్రం అంటే జెనరిక్ అంటే ఇప్పుడు మన బయోకి సంబంధించిన బాడీ పార్ట్స్కి దాని గురించి. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, చైనాదే అగ్రస్థానం. ఏ దేశమైనా అభివృద్ధి చెందాలంటే తయారీ రంగంపై ప్రత్యేక దృష్టి సారించక తప్పదు. అప్పుడే పెద్ద సంఖ్యలో కొలువులు అందివస్తాయి. తయారీకి ఊతమిచ్చే కొద్దీ నవకల్పనలకు బాటలు పడి జనజీవితాలు మరింత సౌకర్యవంతం అవుతాయి. తయారీ రంగ అభివృద్ధిలో అంతర్జాతీయ వాణిజ్యం ఇతోధికమై విదేశీ మారక నిల్వల కొరత తప్పుతోంది. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడు చైనా గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు చైనా అయితే చాలా వెల్ డెవలప్డ్ కంట్రీ, అంటే పాపులేషన్లో అయితే సెకండ్ ప్లేస్. ఇంకా ఇంకా మిషన్స్ తయారీలో, ఎలక్ట్రానిక్స్, ఇంకా వీళ్ళు కూడా అయితే మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేసుకుని అయితే వీళ్ళు కొన్ని డెవలప్మెంట్స్ వీళ్ళు కూడా అయితే చేసుకున్నారు. ఇప్పుడు ఇందులో అయితే ఇలా డెవలప్మెంట్స్ వీళ్ళు ఎక్కువ చేయడం వల్ల అయితే ఉద్యోగ అవకాశాలు, ఇంకా వాళ్ళ దేశంలో అయితే ఇంకా చాలా డెవలప్డ్ మెటీరియల్స్ లాంటివి అయితే చాలా అయితే చేస్తారు. ఇప్పుడు ఇలా చేయడం వల్ల అయితే న్యూ ఇన్వెన్షన్స్ కూడా అయితే వాళ్ళు చాలా తయారు చేస్తున్నారు. దాని గురించి అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు.
Now editorial page, the messaging from putting the I W T in abeyance. Now I W T full form is Indus Waters Treaty. Now, now Indus name is derived, derived from the India name. So now the Indus is in Telugu, it is called as Sindhu River. Now the, our India is stopping the what from April twenty-two, we are stopping the Indus water to not go to the Pakistan, because from nineteen sixty the pa-, the Indus water is going to Pakistan. So now the Indian government leader, B J P leaders and Modi, our Prime Minister, have stopped the it, stopped the water with a dam. Re-, now next article, redrawing the not so pretty energy footprint of A I. Now this article is about A I, means artificial intelligence, in Telugu Krutrima Medha. Now Now totally A I with ChatGPT forty and another Meta A, Meta A I, and still they are making like DeepSeek. Now DeepSeek is the new version and it is a it is popular, but it is hacked by someone. Now so many C E Os like Sam Altman and O- C E O of OpenAI and still C E O of ChatGPT, still they are making the A I popular. No opinion page. Detaining non-citizens and the rule of law. This is about the National Security Act. In this, in University of New South Wales, they have kept a new law of National Sec- National Security Act in nineteen eighty and the Fro- Foreigners Act in nineteen forty-six. This Foreigner Act is about now one place to any people can, if anyone, any people have visa or passport, they can go to the other state or other country. It is called foreigners and migrants. Hydrogen versus battery, the cost of clean public transport. This is about the now the rate of greenery, means now the electric vehicles, E- EV vehicles means electric vehicles from two thousand eight to two thousand nineteen they not use this, but now the, it is the some popular things.
తనిఖీలయ్యాయిగా ఇక మీరెళ్ళిపోయి మీరెళ్ళిపోండి. అధ్యాపకులకు వివిధ ఇంజనీరింగ్ కళాశాలల బెదిరింపులు, ఏదో ఒక కారణంతో బయటకు పంపే ప్రయత్నాలు, దాదాపు పదిహేను వందల మందిని తొలగించే అవకాశం. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు కొన్ని ఇంజనీరింగ్ కాలేజెస్లో అధ్యాపకులు అంటే ఇప్పుడు లెక్చరర్స్, ప్రొఫెసర్స్ ఉంటారు కదా, ఇప్పుడు వాళ్ళని అయితే చాలామంది ఈ కాలేజెస్ వాళ్ళు, ఎండీస్ వాళ్ళు అయితే వెళ్ళిపోమని అయితే చెప్తున్నారు. ఇందులో అయితే దాదాపు అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ అయితే తొలగించే అవకాశం అయితే ఉంటుందని అయితే ఇచ్చారు. ప్రతిష్టాత్మకంగా ప్రపంచ సుందరి పోటీలు, ఇదైతే ముఖ్యమంత్రి గారు అయితే ఏమంటున్నారు, ఇప్పుడు మిస్ ఇండియా వరల్డ్ కాంపిటీషన్స్ అయితే తెలంగాణలో అయితే జరుగుతున్నాయి కదా, దానికైతే ఫుల్ సెక్యూరిటీని అయితే పెట్టాలని అయితే చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం చేసింది సర్వే మాత్రమే, ఇదైతే బండి సంజయ్ గారు అయితే అంటున్నారు ఈ బీసీ క్యాస్ట్ సెన్సెస్ గురించి. ఒక్కో పదవికి ఐదు పేర్లు, ఇదైతే కాంగ్రెస్ పార్టీ మెంబర్స్ అయితే అంటున్నారు. ఇద- ఇదైతే
With four days left in term, C J bows out of Waqf bill. This is about the Waqf bill. The, there Census of Muslims. Now the Waqf case, now they are doing protest because of Waqf, Waqf case. And now Chief Justice, now C J I full form is Chief Justice of India. Now our Chief Justice of India Sanjeev Khanna is taking action on Waqf case. Post Indus Treaty hold, India resorts to untimely release of water from Jammu and Kashmir Dam on Chenab River. Now the Indus River in Pakistan, it is called as Chenab River. Now this they are stopping the water of Indus and another banks also like Salal Dam and Bag- Baglihar Dam. Japan offers support to India in the wake of Pahalgam attack. Now Japan is taking a Japan is also helping our India because of the Pa- Pahalgam attack.
ఇప్పుడు వసుంధర పేజ్ ఎందుకు ఈ డైటింగ్ కష్టాలు? ఈరోజు అయితే ఇంటర్నేషనల్ నో డైట్ డే. అంటే ఈరోజు అయితే చాలామంది అయితే డైట్ మెయింటైన్ చేస్తారు. ఇప్పుడు ఈరోజు అయితే ఇంటర్నేషనల్ నో డైట్ డే, అందుకోసం అయితే ఇలా అయితే ఇచ్చారు. ఇప్పుడు సుఖీభవ పేజ్ ఉపాసాన్ని విరిచేద్దాం. ఇదైతే ఈరోజైతే ఆస్తమా దినం. అంటే ఆస్తమా అంటే ఇప్పుడు వాళ్ళకి రెయిన్ వాటర్, ఇప్పుడు రెయిన్ పడిన చాలా గాలి ఎక్కువ వచ్చినైతే వాళ్ళు స్పాట్ చనిపోతారు.
Government Government online campaigns spar in S C over G S T on games of skill chance. This is about the now online betting on the so now our S C means Supreme Court. Now Supreme Court has keeping some G S Ts on all the things, and now they are making some online betting. So who are doing this online bettings, they are arresting them. Activists ask center to withdraw the two genome edited paddy varieties. Now business page. A W T O U S spares India's P L I scheme for specialty steel. This is about the stainless steel.
ఇప్పుడు సెలవుల్లో సరదాగా పేజ్ మంచి అలవాట్లకు హాయ్. ఇదైతే ఇప్పుడు సమ్మర్లో అయితే హాలిడేస్ కాబట్టి అయితే రోజు టైం టేబుల్ ఒక టైం టేబుల్ ప్రకారం అయితే ఇక్కడైతే ఇచ్చారు.
ఇప్పుడు బిజినెస్ పేజ్. మార్చి చివరికి రెపో ఐదు శాతానికి, ఈ ఏడాదిలో ఇప్పటికే సున్నా పాయింట్ యాభై శాతం తగ్గింది. ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక అంచనా. ఇదైతే దేని గురించి అంటే రెపో కంపెనీకి అయితే ఈ మంత్ ఎండింగ్లో అయితే మార్చ్ మార్చ్ ఎండింగ్ అయితే ఫైవ్ పర్సెంటేజ్ అయితే ప్రాఫిట్స్ అయితే పెరిగాయి. ఇది ఈ ఇయర్లో అయితే అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇయర్తో చూస్తే అయితే కొంచెం అయితే తగ్గింది.
Repo repo rate repo rate.
ఇదైతే రెపో రేట్ అయితే తగ్గింది. రెండు వేల ఇరవై ఐదు గరిష్ట స్థాయికి సూచీలు. ఇదైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే లాభాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్ అయితే two hundred and ninety five points అయితే పెరిగి eighty thousand seven hundred and ninety seven points దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే వన్ ఫోర్టీన్ పాయింట్స్ అయితే పెరిగి twenty four thousand four hundred and sixty one points దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. మళ్ళీ ఈరోజు పెరగచ్చు లేదా తగ్గచ్చు.
Now on news page, Trump threatens one hundred percentage tariff on films made outside the U S. Now this is about the, uh, the U S President Donald Trump have alleged the tariffs two hundred percentage on films on films. Sri Lanka Sri Lankans to vote in local government elections today. Now sports page. Cummins early strikes help Sunrisers restrict Capitals to one thirty-three. Now totally one thirty-three runs was did by the D C and three wickets was took by Cummins. But because of rain, this match was stopped and given and given one one point to each team. Today's match was between Mumbai Indians and Gujarat Titans.
ఉగ్రపోరులో భారత్కు సంపూర్ణ మద్దతు, మోదీకి రష్యా అధ్యక్షుడు పుతిన్ హామీ. ఇది అయితే పాకిస్తాన్ అయితే మన మీద అటాక్ చేసింది కదా, ఇందులో అయితే రష్యా కూడా అయితే మన ఇండియాకి అయితే సపోర్ట్ చేస్తుందంటే పుతిన్ గారు అయితే చెప్తున్నారు.
And, and the Miami Formula One Oscar goes to Piastri.
మిత్రుల ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
And news paper.
And also in the newspaper.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.